హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మళ్ళీ బ్లౌజ్ కటింగ్తోనే వచ్చింది అక్క అనుకుంటున్నారా? లేదండి, మంచి టాపిక్ అయితే చెప్తాను మీకు ఈరోజు. ఈరోజు ఇవాళ వచ్చేసి ఏంటంటే సీజన్లో వర్క్ అనేది టెన్షన్ లేకుండా, టెన్షన్ పడకుండా రోజు పది బ్లౌజులు కుట్టుకునేటట్టయితే మీకు అయితే ఈరోజు మంచి మంచి టైలరింగ్ టిప్స్ అయితే చెప్తానండి. యూజ్ అయితే యూజ్ అయితే మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. నేను కుడుతున్నాను కాబట్టి మేము ఎలా మెయింటైన్ చేస్తాము, మేము మెయింటైన్ చేసే దాంట్లోంచే కొన్ని టిప్స్ తొందరగా అయిపోయేటందుకు గాను రోజు వస్తాయండి బట్టలు, రోజు తీసుకుంటాం, రోజు కుడుతుంటాం కాబట్టి ఎలా కుట్టగలము. కొంతమంది ఏంటంటే, కొంతమంది టైలర్స్ ఎలా ఉంటారంటే ఒక్కరోజు కుట్టారంటే టూ డేస్ రెస్ట్ తీసుకుంటారు, టూ డేస్ గ్యాప్ వచ్చిందంటే వారం రోజులు రెస్ట్ తీసుకుంటారు. మేము ఎప్పుడైనా ఒక్కరోజు గ్యాప్ వచ్చిందంటే దగ్గరగా ఒక టూ డేస్ అలా వర్క్ స్లో అయిపోతుంది అనమాట. చేస్తాం, వస్తాం, చేస్తాం, కాకపోతే స్లోగా అవుతుంది. రోజు పది బ్లౌజులు అయితే ఆ రోజు నాలుగు ఐదు అలా కుడతామన్నమాట. మళ్ళీ నెక్స్ట్ వర్క్ అనేది ఎక్కువగా అయిపోతుంది, ఆగిపోదన్నమాట. అలా చేస్తుంటాం అనమాట. కాబట్టి ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఏంటి అసలు ఎలా ప్లాన్ చేసుకుంటే ఇక్కడి వరకు రాగలము చేతి నిండా పనితో సంవత్సరం మొత్తంలో సీజన్ ఉన్నా లేకపోయినా వర్క్ ఎలా చేసుకున్నా వర్క్ రావాలి అంటే ఇప్పుడు మేము ఉన్నాము ఈరోజు ఈ పలానా రోజు మాకు బ్లౌజులు అసలు లేవు కుట్టడానికి అనడానికి లేదండి, ఎప్పుడూ ఉంటాయన్నమాట. ఇంకా ఎప్పుడు స్టిచ్చింగ్ చేస్తాం, మేము లీవ్ తీసుకుంటే తప్ప మాకు లీవ్ అనేది లేదనమాట. అలా ఉంటుంది వర్క్. అలా మీకు కూడా వర్క్ రావాలి అంటే నేను కొన్ని టిప్స్ మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను ఈరోజు. అసలు రేపటికి ప్లానింగ్ ఉండాలన్నమాట. ఫస్ట్ ఒక కస్టమర్ వచ్చి ఒక పది బ్లౌజులు ఇచ్చి డేట్ చెప్పింది అనుకోండి, ఆ డేట్కి ఇవ్వాలి అని టెన్షన్ పడిపోకూడదు. ఫస్ట్ టెన్షన్ పడిపోకుండా కస్టమర్ ఇచ్చిన తర్వాత ఎప్పుడు ఇవ్వమందో మనం గుర్తుంచుకుంటాం, రాసుకుంటాం, నోట్ చేసుకుంటాం. కాబట్టి దాని ప్రకారం ఫస్ట్ లైనింగ్స్ ఉన్నాయా లేదా, వాటన్నిటికీ లైనింగ్స్ ఫస్ట్ లైనింగ్స్ తీసి పెట్టుకొని మీరు వాళ్ళకి టెన్ డేస్ తర్వాత ఇస్తామని చెప్పినా కూడా వాళ్ళు ఇచ్చిపోయిన తర్వాత టూ డేస్కి తీసి లైనింగ్స్ తీసి వాష్ చేసి ఉతికేసి పెట్టుకోవాలన్నమాట. వాషింగ్ అనేది చేసేయాలి, తడిపేయాలి. ఎందుకంటే కాటన్ లైనింగ్ అయితే ఖచ్చితంగా తడపాలి. ఇలా లైనింగ్ అనేది ముందుగా తడిపేసి పెట్టుకోవడం వల్ల లైనింగ్స్ అనే కాదండి, ఫ్రాక్స్ కుట్టినా కూడా మీకు ఫ్రాక్స్ వచ్చినా డ్రెస్సులు వచ్చినా ముందుకు దానికి సరిపడా ఉండాలి కదా, మనం లైనింగ్ ఉండాలి, థ్రెడ్స్ ఉన్నాయా లేదా, లైనింగ్స్ ఉన్నాయా లేదా ఫస్ట్గా చూసుకొని పెట్టుకుంటే కుట్టడం పెద్ద పని కాదు. కటింగ్ అయిపోయిందంటే స్టిచ్చింగ్ పెద్ద పనేమి కాదండి, స్టిచ్చింగ్ తొందరగానే అయిపోతుంది. కటింగ్ చేయడమే కొంతమందికి కటింగ్ చేస్తారు, అక్కడ పక్కన పెట్టేసి two three two day two three days ముట్టుకోకుండా అలాగే వదిలేస్తారనమాట. అలా మాత్రం వదిలేయకూడదు. కటింగ్ చేసేసామంటే స్టిచ్చింగ్ అయిపోవాలి అంతే, అలా పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఆ విధంగా ముందే లైనింగ్స్ తడిపి పెట్టుకోవడం వల్ల మనం నెక్స్ట్ నెక్స్ట్ డేకి ఈరోజు నైట్ కట్ చేసుకోవాలి బ్లౌజెస్ అన్నీ, ఈరోజు నైట్ కట్ చేసుకోవాలి. లేదు మేము అన్ని బ్లౌజులు నైట్ కట్ చేయలేము, రోజంతా కుట్టి నైట్ కట్ చేయలేము అనుకుంటే మాత్రం ఒకటి ఒక టూ త్రీ బ్లౌజెస్ కట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకొక టూ త్రీ కట్ చేయండి. రోజుకి ఐదు ఆరుకి ఎక్కువగా ఈ ఒక్కరైతే ఆరు ఏడు వరకు స్టిచ్ చేసుకోవచ్చండి. మేము స్టిచ్ చేయగలమని చెప్పేసి పడి పడి పది బ్లౌజులు మాత్రం కుట్టకండి. ఎందుకంటే ఈరోజు పది కుడితే రేపు పది కుట్టలేం. నేను ప్రతి వీడియోలో ఇంతకుముందు వీడియోలలో కూడా చెప్పానన్నమాట, ఊరికే చెప్తున్న మాట కాదు. కొంతమంది పైకి చెప్పుకుంటారు అట్లా, మేము పది బ్లౌజులు కుడతాను, నేను నేను ఒక్కదాన్నే, నేను పొద్దున్నుంచి రాత్రి ఒంటి గంట వరకు పది బ్లౌజులు కుడతాను, పన్నెండు బ్లౌజులు కుట్టిన రోజులు ఉన్నాయి, వర్క్ ఎక్కువగా నేను ఎక్కువ చేశానని చెప్పుకుంటారు. అదైతే వాస్తవం కాదు అసలు. కుడతారు మొండిగా కుట్టిన తర్వాత నెక్స్ట్ ఒకటి ఒకటి రెండు రోజులు కుట్టిన తర్వాత మూడో రోజు మళ్ళీ వర్క్ చేయాలనిపించదు అనమాట. రెస్ట్ అడుగుతుంది బాడీ అనేది. కాబట్టి అలా హైరానా పడుతూ పది బ్లౌజులు కుట్టే కంటే రోజుకి ఒక మనిషి మినిమం ఏడు లేదా ఎనిమిది వరకు గట్టిగా కుడితే అక్కడ వరకు కుట్టుకోవచ్చండి. అంతకు మించి మాత్రం ప్రయత్నం చేయకండి. ఇప్పుడు నేనున్నాను, నాకు ఇంత చేతి నిండా వర్క్ ఉన్నా నేను రోజు ఎనిమిది కుట్టగలను అనుకోండి. ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకుంటే వేరే డిస్టర్బెన్స్ లేకపోతే ఈజీగా ఎనిమిది బ్లౌజులు అయిపోతాయి. కానీ అంత కుట్టి హెల్త్ పాడు చేసుకోవడం కంటే మనం ఇంకొకరికి వర్క్ ఇచ్చి మన హెల్త్ బాగుంటుంది, మనకి డబ్బులు వస్తాయి, వాళ్ళకి డబ్బులు వస్తాయి అన్నట్టుగా వర్కర్ని పెట్టుకొని తను నేను కలిపి ఇలా ఇలా ఇద్దరం కలిసి షేర్ చేసుకొని వర్క్ అనేది చేస్తుంటాం అనమాట. అలా చేయడం వల్ల కూడా హెల్త్ డిస్టర్బ్ అవ్వదు, మనకు వర్క్ వర్క్ ముందుకు వెళ్తుంది, మన దగ్గర కస్టమర్స్ కూడా ఎక్కువగా వస్తారు. ఒక్కరే ఉంటే ఏంటంటే ఇప్పుడు నేను ఒక్కదాన్నే ఉన్నాను అనుకోండి, టైంకి ఇవ్వను, టైం సరిపోదన్నమాట. ఒక్కరమే ఉంటే ఎన్ని బ్లౌజులని కుడతామని చెప్పేసి టైంకి ఇవ్వము. అదే ఇద్దరం ఉంటే మనకు ఒక హోపు, కుట్టగలము, టైంకి ఇవ్వగలము వర్కర్ ఉంటే చేతిలో. అలా ఆ హోప్తో బ్లౌజులు అనేది ఎక్కువగా తీసుకుంటాం, వర్క్ అనేది ఎక్కువగా వస్తుంది, కస్టమర్స్ కూడా ఎక్కువగా వస్తారనమాట. కానీ వర్కర్ని పెట్టుకునే స్టేజ్ అందరికీ ఉండదండి, అందరికీ అంత గిరాకీ అనేది ఉండదన్నమాట. ఆ టైంలో మీరు ఒక్కరే కుడుతున్నప్పుడు ఇలా ముందుగా ప్లాన్ చేసుకోవాలి. లైనింగ్స్ తెచ్చి పెట్టుకోవాలి, వాటిని వాష్ చేసి పెట్టుకోవాలి, ముందు రోజు నైట్ కట్ చేసుకోవాలి. కొంతమంది ఏం చెప్తారు, కొన్ని వీడియోలలో విన్నాను నేను, మార్నింగే లేచి ఒకటి రెండు బ్లౌజులు కుట్టేసి వంట పని చేయాలని. అస్సలు చేయకండి అలా, మీకు డే అంతా ఇంట్రెస్ట్ ఉండదు. ఫస్ట్ ఇంటి పని అయిపోవాలి. ఇంట్లో పని ఆడవాళ్ళకు మెయిన్ ఇంపార్టెంట్. ఇంట్లో వాళ్ళు ఇంట్లో చేసే వాళ్ళు ఉంటే మీరు తొందరగా నిద్ర లేచేసి టైలరింగ్ పనిలో బిజీ అయిపోవచ్చు. కానీ ఇంట్లో చేసే వాళ్ళు లేని వాళ్ళు ఇంట్లో చూసుకోవాలి, ఇక్కడ టైలరింగ్ చేసుకోవాలంటే మాత్రం ఇంట్లో పని ఏ ఒక్క పని పెండింగ్ లేకుండా ఒక టెన్ వరకు, మరీ నైన్ వరకు అంటే కూడా కష్టం అండి. ఒక్క పని ఒక్క పని అంటూ ఉండదు కదా ఇంట్లో, చాలా పనులు ఉంటాయి కాబట్టి ఒక టెన్ వరకు మిగతా పనులన్నీ ఇంట్లో పనులన్నీ ముగించేసేసుకోవాలి. టెన్ తర్వాత నైట్ కట్ చేసుకున్న మూడు బ్లౌజులు స్టిచ్చింగ్ చేసేయాలి, లేదంటే ఇంకొక మూడు బ్లౌజులు కట్ చేసి పెట్టుకోవాలి మళ్ళీ మార్నింగ్. మొత్తం సిక్స్ బ్లౌజెస్ అవుతాయి అన్నమాట.
ఒక లెవెన్ వరకు కటింగ్ అయిపోయింది అనుకోండి, లెవెన్ నుంచి స్టార్ట్ చేసిన మీరు గంటకు ఒక బ్లౌజ్ పెట్టుకోండి. స్లోగా కుట్టే వాళ్ళైతే గంట టైం అయితే పట్టదు. ఎంత స్లోగా కుట్టినా ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. లేదా స్పీడ్గా కుడితే ఫార్టీ మినిట్స్, సైజుని బట్టి ఉంటుంది. చిన్న సైజ్ అయితే కొంచెం తొందరగా అవుతుంది, పెద్ద సైజ్ అయితే కొంచెం లేట్గా అవుతుంది అనమాట. అలా టైంని బట్టి మీరు గంటకు ఒక బ్లౌజ్ కుట్టుకున్న రోజుకి ఒక ఐదు ఆరు బ్లౌజుల వరకు ఈజీగా కుట్టుకోవచ్చండి. సాయంత్రం ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు కూర్చున్నా కూడా అయిపోతుందన్నమాట. అలా ఉంటుంది. మధ్యలో తినడానికి లేస్తారు కదా, కొంతమంది ఏం చెప్తారంటే మార్నింగ్ లేవంగానే కుట్టండి రెండు బ్లౌజులు, తర్వాత ఇంటి పని చేసుకొని మళ్ళీ మధ్యాహ్నం రెండు కుట్టండి, మళ్ళీ ఆఫ్టర్నూన్ లేవండి అలా చెప్తారనమాట. మీ హెల్త్ పాడైపోతుంది అలా అలా లేవకుండా కుడితే అని. ఏమీ కాదు, రోజు ఐదారు బ్లౌజులు కుడితే ఏమీ హెల్త్ పాడు కాదు. పది బ్లౌజులు కుడతామని కుడతారు చూడండి, అలాంటి వాళ్ళ హెల్త్ మాత్రం పాడైపోతుంది. హెల్త్ పాడు చేసుకోకుండా హెల్తీగా కుట్టుకుంటూ మన చేతి నిండా వర్క్తో ఉండాలి. కానీ హెల్త్ పాడు చేసుకుంటూ పడి పడి కుట్టేసి ఇంకా వస్తుంది కదా అని చెప్పేసి గిరాకు వస్తుంది కదా అని చెప్పేసి కుట్టే కంటే కూడా సింపుల్గా ఈజీ వేలో మనం వెతుక్కోవాలండి. బాడీకి ఎక్కువగా స్ట్రెస్ ఇవ్వకూడదు, మైండ్కి ఎక్కువగా స్ట్రెస్ ఇవ్వకూడదు. ఇప్పుడు సీజన్లో వర్క్ ఎక్కువగా ఉంటుంది. వర్క్ ఎక్కువగా ఉన్నప్పుడు మేము కొంచెం ఎక్కువగా స్ట్రెస్ తీసుకొని చేస్తాం, కానీ దాన్ని ఎలా చేయాలనేది ప్లానింగ్ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా లైనింగ్స్ అండి, నేనైతే ముందు రోజు నేను అవసరం లేకపోయినా లైనింగ్స్ తడిపి పెడతాను ఒక్కొక్కసారి. ఏంటంటే కొంచెం గిరాకీ తక్కువగా ఉన్నప్పుడు లైనింగ్స్ వేరే వాటికి తీస్తున్నప్పుడు డబల్ డబల్ తీసేస్తానమాట. తీసేసి వాటిని ఖచ్చితంగా తడిపేసి మడతేసి పెట్టుకుంటే నాకు సడన్గా ఒక బ్లౌజ్ వచ్చిందంటే తీసేసి కుట్టి కుట్టి ఇచ్చేయగలను, లైనింగ్ ఉతికింది ఉంటుంది కాబట్టి. ఇంకా లైనింగ్స్ కూడా మంచి లైనింగ్స్ మనం మెయింటైన్ చేయాలన్నమాట. మన దగ్గరే లైనింగ్స్ ఉంటే మంచి కొంచెం కాటన్ లైనింగ్స్ మెయింటైన్ చేస్తే అలా కూడా వర్క్ పెరుగుతుందండి. ఫాల్స్ కూడా ఉండాలి, లైనింగ్స్ మాత్రమే కాదు ఫాల్స్ లైనింగ్స్ రెండు ఉంటే వాళ్ళు ఏది తీసుకురాకపోయినా మీరే లైనింగ్స్ తెచ్చారు. కొంతమందికి లైనింగ్స్ తెచ్చుకోవడానికి కూడా టైం వేస్ట్ అవుతుందండి లేక. అంటే మరి అందరూ లైనింగ్స్ ఇంట్లో పెట్టి మెయింటైన్ చేసేటంత టైం ఉండ అంటే ఉండకపోవచ్చు, బడ్జెట్ కూడా ఉండకపోవచ్చు, ఇంట్లో కుట్టుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు కస్టమర్ మీకు లైనింగ్ తీసుకొచ్చి ఇవ్వండి అన్నప్పుడు మీరు మీకు అర్థమవుతుంది. స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఏ కలర్ ఎక్కువగా రన్ అవుతుంది, ఏ కలర్లో ఎక్కువగా బ్లౌజులు వస్తున్నాయి, ఇప్పుడు శారీస్ ఉన్నాయి ఎట్లా వస్తున్నాయి, ఎలాంటి కలర్ ట్రెండ్ అవుతుంది, ఇలాంటివి చూసుకొని ఆ వచ్చే కలర్ని కొంచెం ఎక్స్ట్రాగా తెచ్చి పెట్టుకున్నామంటే మనకు బయటకు వెళ్ళే టైం అనేది సేవ్ అయిపోతుంది. ఇక్కడ కొన్ని రన్నింగ్ కలర్స్ ఇప్పుడు దారాలు ఉన్నాయి, మనం దారాలు ఏం చేస్తాము, ఒకేసారి ఒక బాక్స్ తెచ్చి పెట్టుకుంటాం, అవసరమైనప్పుడు ఒకటి తీసి వాడుకుంటాం. అలాగే లైనింగ్స్ కూడా కొన్ని మెయిన్ కలర్స్ అండి, ఇప్పుడు పింక్, నేవీ బ్లూ, గ్రీన్ ఇలాంటివి కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ కలర్స్ కొంచెం ఎక్స్ట్రాగా మిగతా మనీ లేకపోయినా కూడా ఎంత బయట ఫిఫ్టీ రూపీస్ మీటర్ అనుకోండి, ఒక త్రీ త్రీ మీటర్స్ లేదా ఒక్కొక్క ఫోర్ ఫోర్ మీటర్స్ తెచ్చి పెట్టుకుంటే ఒక్కొక్క కలర్కి ఒక ఫైవ్ మీటర్స్ తెచ్చి పెట్టుకున్నా కూడా మీకు టైం సేవ్ అవుతుంది. అక్కడ మీకు మనీ ఎక్కువగా వస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి, అలా మీకు వచ్చిన తర్వాత మనీ వచ్చిన తర్వాత మీరు ఇంకో కొంచెం ఎక్కువ తెచ్చి పెట్టుకుంటారనమాట దాన్ని.
మళ్ళీ ఇప్పుడు ఒక్కసారి తెచ్చి పెట్టుకున్నప్పుడు ఇబ్బంది కావచ్చు మనకి. నెక్స్ట్ టైం అది సేల్ అయిపోయి మీరు కస్టమర్కి తొందరగా బ్లౌజ్ కుట్టించి టైం అనేది టైంకి అందించారనుకోండి, ఆ టైంకి మీకు అమౌంట్ వచ్చినప్పుడు మళ్ళీ మీకు ఇంకొంచెం ఎక్స్ట్రాగా తెచ్చుకోవచ్చులే లైనింగ్ అనే ఆలోచన వస్తుందన్నమాట. అలా టైం సేవ్ చేసుకోవాలి, టైం సేవ్ చేసుకోవాలి, పని ఆగకూడదు అనమాట. మనం టైం వేస్ట్ చేసుకొని ఒక్క లైనింగ్కి ప్రతి ఒక్క లైనింగ్కి పట్టుకొని బయట తిరుగుతూ ఉంటే వర్క్ అనేది అవ్వదు, ఆ రోజు వర్కే అవ్వదు అనమాట. ఎందుకంటే నేను ఇంట్లో స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూసేదాన్ని కదా, బయటికి లైనింగ్స్కి వచ్చి దారాలు లైనింగ్స్ తీసుకొని వెళ్ళేసరికి ఓపిక అయిపోయేది, ఇంకా ఏం కుడతాంలే రేపు కుడదామని పక్కన పెట్టేసేదాన్ని. అందుకే చెప్తున్నాను, అలా కాకుండా కొన్ని ముందుగా ప్లాన్ చేసుకుంటే మంచి సక్సెస్ ఉంటుందన్నమాట. ఇంకొకటి టైంకి ఇవ్వడం, బ్లౌజులు అనేది టైంకి ఇవ్వాలండి ఖచ్చితంగా. ఒక్కొక్కసారి ఫంక్షన్స్ ఉంటాయి, ఒక్కొక్కసారి మర్చిపోతుంటాం అనమాట. వాళ్ళు రేపు ఉందనంగా అడుగుతారు, మనం కుట్టకుండా పెట్టేస్తూ ఉంటాం ఒక్కొక్కసారి. ఆ టైంలో కూడా వాళ్ళకి స్టిచ్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. కొంచెం టైం మేనేజ్మెంట్ కరెక్ట్గా చేసుకొని టైంకు ఇచ్చామంటే మన దగ్గరికి వర్కర్స్ ఖచ్చితంగా, వర్కర్స్ కాదు కుట్టించుకునే వాళ్ళు ఖచ్చితంగా వస్తారండి. ఇంకా కాబట్టి టైం మేనే టైం మేనేజ్మెంట్ చేయాలి, అలాగే టైంకి ఇవ్వాలి, ఫినిషింగు ఫిట్టింగు రెండు కరెక్ట్గా చూసుకోవాలి, పర్ఫెక్ట్ కటింగ్తో కట్ చేసి ఇవ్వాలి. మనం టైంకి ఇచ్చి మంచిగా నీట్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి ఇవ్వకపోయినా వాళ్ళు మన దగ్గరికి మళ్ళీ రారు. మనం టైంకి ఇవ్వకపోయినా ఒక్కొక్కసారి ఒకటి రెండు రోజులు లేట్ చేసినా మన స్టిచ్చింగ్ అనేది బాగుంటే మనం నెల రోజులైనా వెయిట్ చేస్తారండి. నా దగ్గర మూడు నెలలు వెయిట్ చేసే కస్టమర్స్ కూడా ఉన్నారనమాట. వాళ్ళకి తెలిసిపోయింది రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి బట్టలు ఎక్కువగా ఉంటాయి, తొందరగా ఇవ్వరు, ముందుగా ఇచ్చేసేయాలని చెప్పేసి.
ఏంటంటే ఒక్కొక్కసారి అలా రెగ్యులర్గా కస్టమర్వి ఒక్కొక్క కస్టమర్ వల్ల మిగిలిపోతూ ఉంటాయి, అంతే అండి. మేమైతే ఇంకా టైంకి ఇస్తాము. ప్లానింగ్ అనేది పక్కా పెట్టేసుకొని ముందు ఇవ్వాల్సినవి రాసుకుంటామన్నమాట. బుక్కులో రాసేసుకొని దాని ప్రకారం లైనింగ్స్ ఉతికేసి కటింగ్ అనేది నైట్లో చేసేస్తాను. నాకు మార్నింగ్ ఇంటి పని చేసుకొని వచ్చేసరికి ఖచ్చితంగా టెన్ థర్టీ అవుతుందండి. నేను ఎక్కువగా ఉండేది షాప్లో కాబట్టి నైట్ లేట్గా వెళ్తానన్నమాట ఇంటికి. అలా మెయింటైన్ చేస్తాను. మీ టైమింగ్స్ బట్టి మీకు ఎలా అయితే మెయింటైన్ అవుతుందో అలా మెయింటైన్ చేసుకుంటూ వర్క్ చేసుకోవడం వల్ల చేతి నిండా వర్క్ అండి. నేను ఎలాంటి ఫ్యాషన్ డిజైనర్స్ అయితే చేయలేదు. నాకు వచ్చిన వర్క్ని నేను పర్ఫెక్ట్గా చేసుకుంటూ ఎక్కడ లోపాలు ఉన్నాయి, ఎక్కడ చెడిపోతుంది బ్లౌజు, ఎందుకు ఇలా అవుతుంది, ఎందుకు కస్టమర్ మళ్ళీ తీసుకొస్తుంది, ఎందుకు ఇలా అంటుందని ప్రతిదీ చెక్ చేసుకుంటూ మార్చుకుంటూ నా మెథడ్లో నా వేలో నేను కుట్టిస్తున్నాను. కాబట్టి ఇప్పుడు ఈరోజు సక్సెస్ఫుల్గా ఒకరికి పనిచ్చి నేను పని చేసుకుంటున్నాను, హ్యాపీగా సాగిపోతుందన్నమాట. అంటే హ్యాపీగా అంటే లక్షలేమి సంపాదించమండి, కాకపోతే మన అవసరాలు మనవి, మనకు కావాల్సిన వస్తువులు కొనుక్కోవడానికి ఒకరికి చేయి చాపకుండా మన వర్క్ మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతామన్నమాట. ఇంకా మనకు ఏదైనా తీసుకోవాలన్నప్పుడు కూడా డబ్బులు లేనప్పుడు చూడండి ఆలోచిస్తామన్నమాట. అదే మన చేతిలో ఒక రూపాయి అంటే మనం అనుకున్నది మనం చేస్తాం కదా. అలాగే నా పని నేను చేసుకుంటూ చేతి నిండా వర్క్ అయితే ఉంటుందండి. ఆ వర్క్ ఈ యూట్యూబ్ పెట్టడానికి రీజన్ ఏంటంటే టైలరింగ్ పని ఎవరైనా సరే ఎక్కువ రోజులు చేయలేరన్నమాట.
చేస్తారు, చేసిన ఓపిక ఉన్నంత కాలం చేస్తామండి. కొన్ని రోజుల తర్వాత ఎన్ని రోజులని చేస్తాం, ఎప్పుడోకప్పుడు రెస్ట్ ఇవ్వాలి, బ్రేక్ ఇవ్వాల్సి వస్తుంది, కటింగ్ ఏమంటారు స్టిచ్చింగ్ తగ్గించాల్సి వస్తుంది అనమాట కొన్ని రోజుల తర్వాత. నేను దానికోసమే మనకు తగ్గించినప్పుడు మనకి ఏదో ఒక ఇంకొక మార్గం చూసి పెట్టుకోవాలి కదా, దానికోసమే ఈ యూట్యూబ్ స్టార్ట్ చేయడం అనమాట. సక్సెస్ వస్తుందా లేదా తర్వాత విషయం, కానీ నేనైతే చెప్పిన ప్రతి నేను చేసిన ప్రతి వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉంటేనే, మీకు ఏదో ఒకటి నేర్పిస్తేనే వీడియో పెడతాను, ఏదో ఒక విషయం చెప్తేనే వీడియో పెడతాను. వేస్ట్ వీడియోలు అయితే మన ఛానల్లో ఉండవండి. ఎప్పుడో అప్పుడో ఇప్పుడో ఇంట్లో పనిలో తీసిన వీడియోలు తప్ప మిగతా ఏవేవో వీడియోలు అయితే ఉండవు. మీకు యూజ్ అయ్యే వీడియోలే ఉంటాయి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీకేమనిపించింది, నేను చెప్పింది నిజమా రైటా రాంగా అనేది కూడా కింద కామెంట్ చేయండి. అలాగే చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండేషన్ అవుతుంది. రికమెండ్ అవుతే ఎవరైనా నచ్చిన వాళ్ళు చూస్తారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, కొంచెం మోటివేషన్గా ఉంటుంది. అంతకు మించి ఏమీ లేదండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ కటింగ్ వీడియో ఎక్స్ప్లెయిన్ చేయాలని తీశాను, కానీ లైట్ కలర్ కదా, ఇంకా మనం లైట్ కలర్స్ వచ్చినప్పుడు చెప్పినా అంత బాగుండదు, చూసే వాళ్ళకు కూడా అర్థం కాదండి. ఇంకా స్టిచ్చింగ్ వీడియోలు పెట్టాలండి. అసలు కటింగ్ వీడియోల కంటే కూడా స్టిచ్చింగ్లలో చాలా డౌట్స్ ఉంటాయి. దానికోసం నేను ఒక ట్రైపాడ్ చూస్తున్నాను. ఆ ట్రైపాడ్ దొరకగానే మీకు స్టిచ్చింగ్ వీడియోలు ఎక్కువగా వస్తాయి మన ఛానల్లో. ట్రైపాడ్ ఇప్పుడు కరెక్ట్గా లేదు, పెద్ద ట్రైపాడే కానీ దూరంగా పెట్టి తీస్తే నేను అక్కడ ఏం స్టిచ్ చేస్తున్నానో నా చేతులు అడ్డమైపోతున్నాయి అన్నమాట. అలా కాకుండా కుట్టే దగ్గర ట్రైపాడ్ ఎలా అయితే సెట్ చేసుకోవడానికి ఒక ట్రైపాడ్ అయితే వెతుకుతున్నాను. మంచి స్ట్రాంగ్ నేను ఏదైనా తీసుకుంటే ఎక్కువ రోజులు వచ్చేటట్టుగా తీసుకుంటాను అనమాట. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో తీసుకున్న ట్రైపాడ్ అండి, ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే ఉంది నా దగ్గర. అలాంటిది ఒక మంచి ట్రైపాడ్ చూస్తున్నాను. ఆ ట్రైపాడ్ దొరకగానే అసలు బ్లౌజులో అసలు సైజు ఎలా ఇచ్చారో అలా ఎలా దింపేసేయాలి, బ్లౌజ్ని ఎలా కుట్టాలనేది కూడా మీకు ముందు ముందు వీడియోలలో వస్తుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఈ వీడియోలో ఎందుకో మళ్ళీ మళ్ళీ లైక్ చేయండి లైక్ చేయండి అని అడుగుతున్నాను. మీకు నచ్చితేనే చేయండి, లేకపోతే వదిలేసేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much.